స్వచ్ఛతా హీ సేవా నినాదాలు తుని పట్టణంలో మార్మోగాయి. పరిసరాల పరిశుభ్రతపై ప్రజలకు మరింతగా అవగాహన కల్పించేందుకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు గాంధీ జయంతి వరకు స్వచ్ఛతా హీ సేవ కార్యక్రమం నిర్వహిస్తుంది. ఇందులో భాగంగా ఇవాళ మున్సిపల్ కమిషనర్ వెంకట్రావు అధ్యక్షతన అవగాహన ర్యాలీ జరిగింది. మున్సిపల్ ఆఫీస్ వద్ద మాజీ చైర్మన్లు ఇనుగంటి సత్యనారాయణ, కుసుమంచి శోభారాణి సత్యనారాయణ కూటమి నేతలతో కలిసి అవగాహన ర్యాలీని ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో కుక్కడపు బాలాజీ, దంతులూరి శ్రీనివాసరాజు, ఎన్సీహెచ్ నారాయణాచార్యులు, రామకృష్ణ, గెడ్డమూరి శివ, సిద్ధాంతపు సత్యబాబు, పల్లెల నాగేశ్వరరావు, కర్రి శివ, అల్లు రాజు, మామిడిదాసు, బంగారు నాగేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
భారత ప్రభుత్వం వారి ప్రవేశపెట్టిన ఈ స్వచ్ఛత హీ సేవ కార్యక్రమం సందర్భంగా మన ఆంధ్రప్రదేశ్లో కూడా చేపట్టాలని మనకి రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాలు వచ్చాయి. దానికి అనుగుణంగా మన తుని పురపాలక సంఘంలో నిన్నటి నుంచి అంటే పద్దెనిమిది నుంచి వచ్చే నెల అక్టోబర్ రెండు వరకు అంటే గాంధీ జయంతి వరకు కూడా ఈ ప్రత్యేక పారిశుద్ధ్య కార్యక్రమం చేపట్టాలని మనకు ఆదేశాలు వచ్చాయి. దానికి అనుగుణంగా ఒక్కొక్క రోజు ఒక్కొక్క కార్యక్రమం ఏర్పాటు చేసుకున్నాం. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన పట్టణాన్ని పరిశుభ్రంగా ఉంచుతూ అదేవిధంగా గ్రీనరీ కూడా పెంచాలని కోరుకుంటూ ఈ పర్యావరణాన్ని మనం కాపాడుకుంటూ మన ప్రతి ఒక్క పౌరుడు కూడా ఈ కార్యక్రమం పాల్గొనాలని జయ జయప్రదం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
ఈరోజు భారత ప్రభుత్వం ఒక చక్కటి కార్యక్రమం ఏర్పాటు చేసింది. ప్రతి ఒక్కరూ దీనికి సహకరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎందుకంటే ఆరోగ్యంగా ఉండడం ప్రధానం. ఎవరైనా ఆరోగ్యం ప్రధానమనే దృష్టిలో ఈ కార్యక్రమం చేపట్టడం ద్వారా ప్రజలు సహకరించాలి. ఇళ్లలో ఉన్న చెత్త మెయిన్ రోడ్ల మీద వేయకుండా కార్మికులకు అందజేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఏ కార్యక్రమం చేయాలన్నా అది సక్సెస్ అవ్వాలన్నా మీ అందరి సహకారం మాకు పూర్తిగా ఉండాలి. ఈరోజు అటువంటి కార్యక్రమం చేపట్టినందుకు మాకు సహకరించండి పూర్తిగా.
డిసెంబర్ పదిహేడు నుంచి అక్టోబర్ రెండు వరకు గాంధీ జయంతి సందర్భంగా భారత ప్రభుత్వం ప్రవేశపెట్టిన స్వచ్ఛ భారత్ కార్యక్రమం ఈరోజు తుని మున్సిపాలిటీ నుంచి ప్రారంభించడం జరిగింది. అందులో భాగంగా ప్రజల యొక్క ప్రజలకు అందరికీ కూడా అవగాహన కల్పిస్తూ ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఇందులో భాగంగా ప్రజలు కూడా అందరూ కూడా సహకరించి తుని పట్టణాన్ని సుందరంగా ఉంచాలంటే అధికారులు, నాయకుల వల్లే కాదు, ఈ తడి చెత్త, పొడి చెత్త కూడా ప్రజలందరూ కూడా స్టాఫ్కి అందించి రోడ్ల మీద చెత్త వేయకుండా సహకరించాలని, అదేవిధంగా తుని మున్సిపాలిటీలో స్టాఫ్ కూడా తక్కువ ఉన్నందువల్ల కొద్దిగా మీ అందరు ప్రజలందరూ సహకరించాలి. స్వచ్ఛ భారత్ కార్యక్రమంగా మీ అందరూ కూడా జయప్రదం చేస్తేనే ఈ కార్యక్రమం ముందుకెళ్తుందని ఈ సందర్భంగా తుని పట్టణ ప్రజలకు, ప్రముఖులకు అందరికీ కూడా తెలియజేస్తూ.